డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకుని karimnagar జిల్లాలో గురు పూజా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. నగరంలోని విద్యానగర్ సువిద్యా పాఠశాలలో జాయ్లుకాస్ సౌజన్యంతో సువిద్యా పాఠశాల ఉపాధ్యాయులందరినీ ఘనంగా సన్మానించారు. విద్యార్థులు ప్రదర్శించిన నృత్య కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమని కరస్పాండెంట్ మట్టతిల్ బాబు అన్నారు. విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఉపాధ్యాయులను సన్మానించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో correspondent Mattathil Babu, principal Madhukumar, academic incharge Seshumani, Joyalukkas branch manager Ritesh, ఉపాధ్యాయులు శ్రీనివాస్ గౌడ్, వెంకటేశ్వర్లు, సుధారాణి, మహమ్మద్ అన్సారీ, ఉన్నికృష్ణన్ విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ సర్వపల్లి రాధాకృష్ణన్ బర్త్డే సందర్భంగా టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం సెప్టెంబర్ ఫిఫ్త్. అదే పార్ట్ ఆఫ్గా మేము జోయాలుకాస్ తరపున సువిద్యా స్కూల్కి వచ్చి ఇక్కడ ఇక్కడున్న టీచర్స్ అందరినీ ఫెలిసిటేట్ చేయడం జరిగింది. టీచర్స్ అంటే మనకి మనకి మమ్మీ తర్వాత గురువు అనేది వాళ్ళే. ఇంకా వాళ్ళు మనకి ఎంతగా తోడ్పడుతున్నారో లైఫ్లో చాలా కృషి చేస్తారు. వాళ్ళ వల్లనే మనం ఇంత స్టేజ్లో ఉన్నాం అనుకుంటాం. దాన్ని ఈ సందర్భంగా మేము వాళ్ళని చిన్న ఫెలిసిటేషన్ చేయడం జరిగింది సువిద్యా స్కూల్కి వచ్చి. సువిద్యా స్కూల్ యాజమాన్యానికి కూడా చాలా ధన్యవాదాలు ఈ అవకాశం మాకు కల్పించినందుకు. తప్పకుండా ఇట్లాంటి వేడుకలు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank.
ఈరోజు మా పాఠశాలకు విచ్చేసినటువంటి జాయ్ లోకాస్ టీం మా టీచర్లందరికీ ఎంతో ఉత్తేజాన్ని కలిగించి తర్వాత ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా వాళ్ళందరూ కూడా ఉపాధ్యాయులకు గొప్పదనాన్ని తెలియజేశారు. ఉపాధ్యాయ దినోత్సవం అనేది సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని జరపబడుతుంది. ఉపాధ్యాయుడు అనేవాడు ఒక విద్యార్థిని ఎలా తీర్చిదిద్దుతాడనేది మనకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక తల్లిదండ్రి తర్వాత బాధ్యత తీసుకునే వ్యక్తి ఒక ఉపాధ్యాయుడే కాబట్టి ఉపాధ్యాయుని పాత్ర సమాజం యొక్క ఎదుగుదలలో ఎంతో ఉంటుందని నేను భావిస్తున్నాను. ఉపాధ్యాయుడు గొప్పగా ఉంటే ఒక ఉపాధ్యాయుడి తర్వాత సమాజం గొప్పగా ఉంటుంది. ఆ సమాజం తర్వాత ఈ దేశం గొప్పగా మారుతుందని.